సార్ బాగున్నాం సార్.
ఏమ్మా బాగున్నారా? రోడ్డు చేపిస్తాము, నీళ్ళు, స్టోరు అన్నీ కూడా చేపిస్తాం.
రోడ్డు, స్టోరు సార్, డస్ట్బిన్ కూడా
మాట్లాడినాం అందరు.
డ్రైనేజ్
ఇబ్బంది సార్ ఇక్కడ.
డస్ట్బిన్లా?
డస్ట్బిన్లే లేవు.
లేదు సార్.
ఇదో కమిషనర్ గారు, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ చూడు.
అసలు అసలు ఊడ్చేవాళ్ళు కూడా తక్కువ సార్, టెన్ డేస్కి అప్పుడు ఒకసారి డస్ట్బిన్ ఊడ్చేకి కూడా.
డస్ట్బిన్ లేదని కంప్లైంట్. డస్ట్బిన్ అంటే ఇప్పుడు మనం ఏమంటున్నాం, పరిశుభ్రంగా పెట్టాలంటున్నాం పరిసరాలని.
ఒక్కటన్నా ఉండదు.
సో వాళ్ళకి డస్ట్బిన్ లేకపోతే పరిశుభ్రంగా ఎట్లా పెడతారు? కనీసం డస్ట్బిన్
అక్కడ కొండలకు పోయి వేసిరావాలి సార్, సార్ ఎండలు ఉన్నా కానీ.
అది బాధ్యత వాళ్ళది.
కాదు సార్, కూడా వ్యాన్ వచ్చినా అందరు దాంట్లోకి సార్ రారు అసలు. చా- చాలా రోజులకు ఒకసారి వస్తారు.
రైట్ అమ్మా, కరెక్ట్ సమస్య చెప్పినా చేపిస్తాం.
ఉమ్.
ప్రాబ్లము
రోడ్డు చెప్పినాను, అందరిది ఇదే సమస్య.
మళ్ళా స్టోరు కాదు సార్,
గ్యారంటీగా ఇప్పుడు అందరికీ అర్థమైంది రోడ్డు ఎంత అవసరమో ఇక్కడ చేపిస్తాం.
స్టోరు
నేను ఇంకోసారి రోడ్డు వేసేటప్పుడు వస్తా, మొత్తం కట్లు గిట్లు అన్నీ పిక్కేసి రోడ్డు మీరు ఆటోలు మనుషులు తిరిగేటట్టు వేసుకోవాలి మీరు.
స్టోర్ ప్రాబ్లం కానీ మాకు ఉంది. ఇటు పార్వతీ నగర్లో పదహైదు వందలు ఉన్నాయి, మళ్ళీ అక్కడ కావాలంటే ఇబ్బంది అవుతుంది.
లేదు ఇప్పుడు స్టోర్ది ఎంఆర్ఓ గారు చెప్పినాము కదా, స్టోర్ది ఎన్ని రోజులు అవుతుంది మార్చాక మనం? రైట్, మాట్లాడి అది కంప్లీట్ చేయండి, చాలా అవసరం. ఏమ్మా పింఛన్ రాదా నీకు?
మాకు పింఛనే రాలే సార్.
ఏ అప్లై చేసుకోవాలమ్మా?
ఇదో ఏడవా పింఛన్ రాసుకో.
పెన్షన్.
మున్ని
నీ ఫోన్ నెంబర్ చెప్పమ్మా. ఏమ్మా ఎట్టుందమ్మా ప్రభుత్వం?
బాగుంది సార్ ప్రభుత్వము.
ఏమన్నా సమస్యలు ఉన్నాయా?
సమస్యలు ఏం లేదు సార్. రెండు ఖాళీలు వచ్చినాయి, లైట్ వేపియండి.
ఏంటివి?
కాలడకు దావలేదు మాకు. ఇందిరా ఇల్లు కట్టుకున్నాము.
ఇదో కమిషనర్ గారు, అది మొన్న ఇవి ఎలుగుబంట్లు వచ్చినాయంట, ఆ లైట్లన్నీ వేయించండి.
రెండు వచ్చినాయి ఇటుకి.
ఏంటన్నా ప్రజలే ముఖ్యం కదా, అప్పుడు ఆటోమేటిక్గా పార్టీ పక్షాన్ని అందరూ ఉంటారు.
చేపించాం సార్ ఈ రోడ్డుకి.
ఖచ్చితంగా మీరు ఈ ప్రాంతం అంతా ఏడ ఉండేట్టు కూడా తీసి సర్వే తీపిచ్చి ఏది ఉన్నా కూడా ఒక మూడు నెలలు నాలుగు నెలల లోపల రోడ్లు అన్నీ వేసేటట్టు చూడండి.
సార్, మొత్తం సర్వే చేస్తాం.